ఉంటే తిరుమల లడ్డు వివాదంపై బీజేపీ కూడా రియాక్ట్ అయింది. లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. టీటీడీపై ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడగానే లేఖ రాశానని, తిరుమలలో అక్రమాల వల్లే గత ప్రభుత్వం కూలిపోయిందని, తిరుమలను గత పాలకులు రాజకీయంగా వాడుకున్నారని, ఈ లడ్డు వివాదంపై సమగ్ర విచారణ జరపాలి అంటున్నారు లక్ష్మణ్.
ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అధికారులు ఏ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను మంట కలిపారు, పూర్తిగా హిందువుల యొక్క మనోభావాలు గాయపరిచే విధంగా వివరించిన తీరు, అన్య మతస్థుల యొక్క అక్కడ నియామకాలు అక్కడ కొనసాగడము, రాజకీయాల అవసరాల కోసం గతంలో ఉన్న చైర్మన్ కానీ అధికారులు కానీ వాడుకున్నారో వీటి మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఆ రకంగా వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క మరి శాపం వల్లనే ఆ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఆ ప్రభుత్వం ఏ రకంగా దేవుడికి అన్యాయం చేస్తే మరి పుట్టగతులుండవో మన ఎన్నికల్లో నిరూపితమైంది. కాబట్టి ఇప్పటికైనా వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా, ఒక హిందూ భక్తుడిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.